Hi hi hello friends, welcome back to Rainbow Creatives. నేను మీ సుజాత. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అదేవిధంగా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నా వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా మీరైతే చూసేయచ్చండి. ఈ రోజు అయితే నేనేం చెప్పబోతున్నానంటే, మనం ఇంట్లో అయితే రైస్ తింటాం కదా, అన్నం అయితే తింటాం కదా, ఆ అన్నం నుండి మనకైతే చాలా రకాల విటమిన్స్ అవన్నీ అయితే ఉంటాయి. మనం గంజి అంటే గంజి అన్నం నుండి అయితే మనం గంజి తీస్తాము. అండ్ అన్నం కడిగే వాటర్, రైస్ కడుగుతాం కదా, ఆ వాటర్ని అయితే మనం పడబోస్తూ ఉంటాము. ఆ వాటర్ అండ్ అన్నం నుండి వచ్చే గంజి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేనైతే హెయిర్కి ఉపయోగించవచ్చు, అలాగే ఫేస్కి కూడా ఉపయోగించవచ్చు. నేను హెయిర్కి ఎలా ఉపయోగించాలి, ఫేస్కి ఎలా ఉపయోగించాలి, గంజి ఏ విధంగా ఉపయోగించాలి అండ్ రైస్ వాటర్ ఎలా ఉపయోగించాలి నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడు మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా నేను హెయిర్కి ఎంత అంటే కొంచెం కేర్గా తీసుకొని అయితే ఆ గంజి లేదా ఆ రైస్ వాటర్ని అయితే మనం యూజ్ చేస్తూ ఉండాలి. అది ఎలా యూజ్ చేయాలో నేనైతే క్లారిటీగా నేను చెప్తాను. మీరైతే ఇప్పుడు క్లారిటీగా నా వీడియోస్ని అయితే చూసేయండి అండి. ఇప్పుడైతే నేను వీడియోలోకి వస్తున్నాను. చూడండి, నేనైతే చూపిస్తున్నాను. ఇది ఏంటి అని అనుకుంటున్నారా? ఇది ఏంటి అంటే ఏంటో మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఏంటి అంటే ఇది మనం రైస్ కడుగుతాం చూడండి, రైస్, ఆ రైస్ కడిగే వాటర్ అండి. ఆ రైస్ మనం కడుగుతాం కదా, ఆ కడిగిన రైస్ వాటర్ తోటి మనం ఎన్నో అద్భుతమైన ఔషధాలు ఇందులో అయితే ఉంటాయి. మనమైతే దీన్ని ఎలా అంటే అలా యూజ్ చేయొచ్చు ఫేస్కి, హెయిర్కి. అండ్ మనం గంజి, ఈ దీంట్లో నుండి గంజి కూడా వస్తుంది కదా, మనం రైస్ని ఉడకబెట్టాక గంజిని కూడా వంపుతాం కదా, ఆ గంజిని కూడా తాగితే చాలా రకాలైన విటమిన్స్ అన్నీ మన శరీరంలోకి అయితే వస్తాయి. మనం ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నేనైతే చెప్పబోతున్నాను. ఇదైతే మనం రైస్ కడిగే వాటర్ అండి. రైస్ కడిగే వాటర్ తోటి మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఈ రైస్ కడిగే వాటర్లో కొంచెం పసుపు అండ్ గంధం లేదా శనగపిండి లేదా సున్నిపిండి అలాంటి ఏదైనా మనం కలుపుకొని మన ఫేస్కి ఇలా సర్క్యులర్ షేప్లో మధ్యన వేసుకుంటే మన చర్మం మీద ఉన్న బ్లాక్ బ్లాక్ మచ్చలు అండ్ ముడతలు లేదా ఈ కంటి కింద మనం నిద్రపోకుంటే కంటి కింద నల్లగా అయిపోతుంది కదా, ఆ నల్లగా అయిపోతుంది, అలాంటివి ఏం లేకుండా అయితే పోతుంది ఈ రైస్ వాటర్ వల్ల. ఇన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి ఫేస్కి. అదేవిధంగా ఈ రైస్ వాటర్ వల్ల హెయిర్కి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఏంటంటే ఈ రైస్ వాటర్ని మనం హెడ్ బాత్ చేస్తాం కదా, మన హెయిర్తో మన హెడ్ బాత్ చేసిన తర్వాత మనం ఖచ్చితంగా షాంపూ పెట్టయితే హెడ్ బాత్ అనేది అయితే ఖచ్చితంగా చేస్తాము. అప్పట్లో అయితే కుంకుడుకాయలు యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ కుంకుడుకాయల చెట్లు అంతరించిపోయాయి. కాబట్టి ఖచ్చితంగా మనం షాంపూ అయితే ఏదో ఒక షాంపూ, మీకు ఇష్టమైన షాంపూ, మీకు నచ్చిన షాంపూ అయితే మనం పెట్టుకుంటాము. నేనైతే డవ్ పెడతా అని చెప్పాను కదా, చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్ అనేది. కాబట్టి మనం షాంపూ తోటైతే హెడ్ బాత్ చేసినప్పుడు షాంపూలో కెమికల్స్ అనేటివి ఖచ్చితంగా ఉంటాయండి. అలాగే కండిషనర్లో కూడా ఉంటాయి కెమికల్ అనేటివి. మనం షాంపూలో కెమికల్ ఉంటాయి, షాంపూ యూజ్ చేస్తున్నాం కెమికల్ ఉంటుంది, కండిషనర్ యూజ్ చేస్తున్నాం కెమికల్ ఉంటుంది. అంటే ఈ అన్ని ఇవి రెండు కెమికల్సే ఉంటున్నాయి కదా. మనం యూజ్ చేసే ప్రతిదీ కెమికల్ ఉన్నప్పుడు మన హెయిర్ లాస్ అవ్వకుండా ఎలా ఉంటుంది, పెరగకుండా ఎలా ఉంటుంది, అంటే ఊడిపోకుండా ఎలా ఉంటుంది, అండ్ ఈ హెయిర్ కింద పగిలిపోతుంది కదా, ఇలా పగిలిపోకుండా ఎలా ఉంటుంది, అదేవిధంగా హెయిర్ ఎలా పెరుగుతుంది మనం కెమికల్స్ యూజ్ చేసినప్పుడు. అందుకే మనం షాంపూ ఎలాగో కెమికల్ది యూజ్ చేస్తున్నాం కాబట్టి కండిషనర్ అనేది మన ఇంట్లో దొరికే వాటితో మనం కండిషనర్గా అయితే యూజ్ చేయొచ్చు. అదే ఏంటంటే ఈ రైస్ వాటర్, ఈ రైస్ కడిగిన వాటర్ తోటి మనం హెయిర్ని కండిషనర్గా అయితే యూజ్ చేయొచ్చు. ఎలా అంటే మనం హెడ్ బాత్ చేశాక, మనం ముందు రోజు అయితే మనం హెడ్ బాత్ చేసేటప్పుడు ముందు రోజు కాకుండా ముందు రోజైనా ఆయిల్ అప్లై చేస్తారు, లేదా హెడ్ బాత్ చేసే 2 అవర్స్ ముందు కూడా ఆయిల్ అప్లై చేసి అయితే చేసే వాళ్ళు ఉంటారు. నేనైతే ముందు రోజు హెయిర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని నేను నెక్స్ట్ డే అయితే హెడ్ బాత్ చేస్తాను మార్నింగ్. అలా చేసేవాళ్ళు హెడ్ బాత్ షాంపూతో నీట్గా చేశాక ఈ రైస్ వాటర్ని మన హెయిర్ని టవల్తో కాకుండా నార్మల్గా మొత్తం ఇట్లా పిండేశాక, హెయిర్ని ఇలా పిండేశాక మనం ఈ రైస్ వాటర్ని మనం ఇలా మెత్తగా మంచిగా తలకి అద్దుకునేలాగా మనమైతే చేయితో లేదా ఏదన్నా కాటన్ క్లాత్తో లేదా టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్స్తో ఇలా జుట్టు మొదట్లో లేదా చివర్లో మొత్తం ఇలా అప్లై చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల మనకు కండిషనర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రైస్ వాటరే మనకు కండిషనర్గా అయితే యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకు స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు స్ప్రే బాటిల్ లేని ఇల్లు అయితే అస్సలు లేదండి. స్ప్రే బాటిల్స్లలో కూడా మనం ఈ వాటర్ని అందులో నింపుకొని మన హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చు, మన హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చండి. అలా చాలా స్మూత్గా కండిషనర్ లాగా అయితే ఈ రైస్ వాటర్ అనేది అయితే యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఇవైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలా వీక్లీ 2 టైమ్స్ ట్రై చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా స్మూత్గా అయితే అవుతుంది. అలా చేస్తూ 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 పోతే మన హెయిర్ అనేది చాలా మెరుస్తుంది అండ్ గ్రో వస్తుంది, ఊడిపోకుండా ఉంటుంది, కొత్త కొత్త వెంట్రుకలు అనేటివి అయితే వస్తాయి. అదేవిధంగా మన కొత్త వెంట్రుకలు వచ్చినప్పుడు అవి మనం ఏటన్నా బైక్ మీద లేదా కార్లో పోయేటప్పుడు ఆ వెంట్రుకలు ఇలా నిలబడిపోతాయి. ఇలా నిలబడకుండా అవి స్మూత్గా ఇలా సైడ్కి అయితే అయిపోతాయి. అలా అయితే ఈ రైస్ వాటర్ అనేది అయితే యూజ్ అవుతుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి అయితే చూడండి. మన హెయిర్కి అయితే ఇలా స్ప్రే కొట్టుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా మన హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. అదేవిధంగా స్మూత్నెస్ అనేది అంటే కండిషనర్ లాగా అయితే యూజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా దాంతోపాటు గంజి అండి, మనం అన్నం పంపినప్పుడు గంజి అయితే ఉంటుంది కదా, ఈ గంజి అయితే నేను గంజి తీసుకొచ్చాను. ఈ గంజి మనము అంటే మనం వంచేటప్పుడు మన రైస్ని బట్టి గంజి అనేది, గంజి చిక్కదనం అనేది అయితే వస్తుంది బయటికి. మన రైస్ కొంచెం మనం పండిన పంట రైస్ అలా ఉంటే ఒక విధంగా వస్తుంది, మన కొన్న బియ్యం అయితే ఒక విధంగా వస్తుంది, అలాగే రేషన్ బియ్యం ఉంటే ఒక విధంగా వస్తుంది. అలా మనం చిక్కగా వచ్చే గంజితోటైతే మనం ఈ కండిషనర్ అయితే యూజ్ చేయవచ్చు. ఎలా అంటే ఇదే విధంగా ఈ వాటర్ లాగానే ఈ గంజిని కూడా ఎలా అంటే మనం హెడ్ బాత్ చేసినప్పుడు షాంపూతో హెడ్ బాత్ చేసిన తర్వాత ఫస్ట్ మన హెడ్ని కడుక్కుంటాం కదా, అలా కడుక్కున్న తర్వాత మనకు మన బాడీకి ఫేస్ సోప్ రాసే లోపే ఇదైతే ఆరిపోతుంది. కొంచెం ఆరిపోయిన తర్వాత ఈ గంజిని అయితే మనం అయితే అప్లై చేసుకోవాలి. టిష్యూ పేపర్తో అయినా కాటన్ క్లాత్తో అయినా మొత్తం పట్టేలాగా ఇలా మర్దన అయితే చేసుకోవాలి. ఇలా సర్క్యులర్ షేప్ ఇలా చేస్తే అందులో ఉన్న మనకు స్వేదరంధ్రాలు ఉంటాయి కదా, అవి అయితే విచ్చుకోపోయి కొత్త హెయిర్ రావడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాయి. ఖచ్చితంగా మంచి హెయిర్, హెల్దీ హెయిర్ అయితే వస్తుంది. వచ్చే హెయిర్ కూడా హెల్దీగా వస్తుంది అండ్ ఉన్న హెయిర్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. మనం కెమికల్స్తో చేసే కండిషనర్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి. అదేవిధంగా మీరు ఒకవేళ కండిషనరే యూజ్ చేసినట్లయితే హెడ్ వరకు అయితే తీసుకోపోవద్దు. ఓన్లీ మనం హెయిర్కి అయితే అప్లై చేయాలి కండిషనర్ అనేది. హెయిర్ మనం హెడ్ వరకు తీసుకపోతే అందులో కెమికల్స్ వల్ల మనకైతే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనమైతే గంజిని ఇలా కండిషనర్ రూపంలో అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా గంజిని ఫేషియల్గా ఎలా యూజ్ చేయాలంటే మనం చిక్కటి గంజి, ఈ కొంచెం వాటర్ వాటర్గా ఉన్న గంజిని కూడా మనం వేడి చేస్తే, కొంతసేపు వేడి చేస్తే పెనంలో పెట్టి ఈ గంజి అనేది చిక్కగా మారుతుంది. అలా మారిన గంజిని మనం ఏం చేయాలంటే ఇందులో సున్ని పౌడర్ లేదా శనగపిండి లేదా రైస్ పిండి అలా పెట్టి అందులో కొంచెం పసుపు లేదా పసుపు ఖచ్చితం అండి. పసుపు అండ్ గంధం ఉంటుంది కదా, గంధం, అలోవెరా జెల్ లేదా అలోవెరా మనకు చెట్టు ఉంటుంది కదా మనకు, ఆ చెట్టు యొక్క పై పొట్టును తీసేసి లోపల ఉన్న జెల్ని మనం యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఫేస్ అండ్ హెయిర్ కూడా ఈ గంజి అనేది. అలాగే ఈ గంజి తినడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ గంజి వల్ల చాలా ఉపయోగాలు, ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో అనేది లెంది అయిపోతే మీరైతే సోది అనుకొని చూడకుండా ఉండొచ్చు. సో నేనైతే వీడియో అయితే ముగించబోతున్నాను. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి అండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీకోసం చేయాలనుకుంటున్నాను. మీరు సపోర్టివ్గా ఉంటే నేను ఎలాంటి వీడియోస్ అయినా చేయడానికి అయితే రెడీగా ఉన్నాను. మీరు చేసే లైక్, కామెంట్ నాకెంతో ప్రోత్సాహాన్ని అయితే కలిగిస్తుంది. ఖచ్చితంగా మీరు నాకు ప్రోత్సహిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, టేక్ కేర్.